రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారు విచ్చేశారు. అంతకుముందు దీపాదాస్ మున్షి గారు ఉన్నారు. వారికంటే ముందు ఠాక్రే గారు కొద్ది రోజులు, ఠాగూర్ గారు మరికొన్ని రోజులు, ఇలా ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు మార్చుకుంటూ ఎట్టికేలకి ఫైనల్ గా మీనాక్షి నటరాజన్ గారు రంగంలోకి వచ్చారు. ఆమె రావడంతోనే చాలా సింపుల్ అని, మన ఫ్లెక్సీలు పెట్టద్దంది అని, సూట్ కేసులు మోయద్దంది అని, ఇట్లా రకరకాలుగా వార్తలు కథనాలు వచ్చాయి. అసలు ఎవరి సూట్ కేసు వాళ్ళు మోస్తే వార్త ఏంది అసలు? అది ట్రైన్లో వస్తే ఏంది, ప్లేన్లో వస్తే ఏంది, వార్త ఏంది అసలు? కానీ వచ్చిన తర్వాత ఆమె మాట్లాడినటువంటి మాటలు, మీనాక్షి మాట్లాడినటువంటి మాటలు నేను గమనించింది, నాకు అర్థమైంది. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో ఒక పెద్ద జాతీయ సమావేశంలో పాల్గొని ప్రసంగిస్తూ మీనాక్షి మాటలు రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టేవిగా ఉన్నాయి. మేధా పాట్కర్ తో కలిసి పాల్గొన్నటువంటి కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మూసీ బాధితులని మేధా పాట్కర్ లాంటి వ్యక్తిని కలవనీయకుండా ప్రభుత్వం చేయడం మంచి పని కాదు అని పేర్కొంది. అంటే ప్రభుత్వాన్ని తప్పుపట్టింది. ఆ తర్వాత అదే ప్రసంగంలో ప్రసంగిస్తూ ప్రభుత్వాలు పీపుల్స్ ఎజెండాగా ముందుకు పోవాలని పేర్కొంది. అంటే ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం పీపుల్స్ ఎజెండాతో పోటలేదని చెప్పని ఆమెనే స్పష్టంగా మాట్లాడినట్టుంది. తర్వాత ఇంకొక మాట కూడా మాట్లాడింది, పదవులు ప్రజలతో కలిసి ఉన్న వాళ్ళకు వస్తాయి కానీ అధిష్టానం అండదండలతో రావు అని పేర్కొంది. అంటే ఇప్పటి వరకు అధిష్టానం అండతోనే పదవులు వస్తున్నాయి అన్నట్టుగా అర్థం వచ్చింది కూడా. మీనాక్షి మాటలు, మీనాక్షి నటరాజన్ నటనలు తెలంగాణ ప్రజలకి మొదటి వారం రోజుల్లోనే అర్థమైంది అని చెప్పని పేర్కొంటా ఉన్నారు. మీనాక్షి మాటలకు ఒక న్యాయం, మల్లన్న మాటలకి మరొక న్యాయం అన్నట్టుగా కాంగ్రెస్ యొక్క ప్రభుత్వ విధానం పార్టీలో చాలా స్పష్టంగా బయటపడ్డదని చెప్పని నేను తెలియజేస్తాను. ఇక పోతే శాసన మండలి ఎన్నికలు, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత three fourth area went to polls. That educated, qualified, employed state and teachers community voted.